మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరకు వస్తాము. టైం కూడా మనకు చాలా త్వరగా అయిపోతుంది. వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏంటి? సంవత్సరం చివరిలో మరి ఏమన్నా స్వీట్ మెమరీస్తో ఏమన్నా ఎండింగ్ ఉంటుందా, లేదంటే ఇబ్బందికర పరిస్థితులే ఎదురవబోతున్నాయా? ఓవరాల్గా ఏం చెప్తారు వీళ్ళ గురించి?
తప్పకుండా తెలియజేస్తున్న ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి జన్మస్థానంలో సూర్యుడు ఏర్పడినాడు. అలాగే సూర్యుడితో పాటు కుజుడు, శుక్రుడు కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో రావడం జరిగింది. కాబట్టి వృశ్చిక రాశి వారికి జన్మస్థానంలో రవి ఉండడం కారణం చేత వీళ్ళకి ఏమిటి అని అంటే కనుక కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటటువంటి స్థితిలో ఉంటూ ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఈ మాసము కా కాస్త బ్యాడ్ పొజిషను, అంటే దురదృష్టమైనటువంటి వ్యవహారాలు ఎక్కువగా నడుస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి వ్యవహార శైలి వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు బ్యాడ్ పొజిషన్ అన్నానంటే, మనకు ప్రతి నెల మనం రాశి ఫలాలు చెప్పుకుంటూ వస్తున్నాము. మనం రాశి ఫలాలు దేని ఆధారంగా, దేని ఉదాహరణగా చెప్పుకుంటామంటే సూర్యుడి యొక్క గమనం ప్రకారం చెప్పుకుంటాం. ఎందుకంటే సూర్యుడు ఒక రాశిలో ఒక నెల రోజుల పాటు ఉంటాడు. ఆ నెల రోజుల పాటు వాళ్ళ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అని నిర్ణయించేటటువంటి కారకుడు సూర్యుడు అవుతాడు. కాబట్టి సూర్యుడు ఇప్పుడు ఏ రాశిలో సంచరిస్తున్నాడంటే వృశ్చిక రాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు, అంటే జన్మస్థానంలోనే సంచరిస్తున్నాడు. జన్మస్థానము ఒకటవ స్థానం అనేటటువంటిది బ్యాడ్ పొజిషన్కి కారణము. కాబట్టి ఆ బ్యాడ్ పొజిషన్తో పాటు రవితో ఏ గ్రహాలు కలిసి, సూర్యుడితో ఏ గ్రహాలు కలిసి ఉన్నాయంటే కుజుడు, శుక్రుడు రెండు గ్రహాలు కలిసి కలిసి ఉన్నాయి. కుజుడు దేనికి కారకుడు అని అంటే కనుక రోగకారకుడు ప్లస్ రుణకారకుడు. అంటే ఎవరైతే వృశ్చిక రాశి వారి యొక్క జాతకులు ఉన్నారో వాళ్లకు రోగాలు అధికమవుతాయి, విషజ్వరాలు రావడము, యాక్సిడెంట్లు జరగడము, లేదా లేనిపోని ఇబ్బందులు రావడము, శరీర స్కిన్ ఎలర్జీ రావడం కావచ్చు, కంటికి సంబంధించినటువంటిది, ఉదరానికి సంబంధించి కిడ్నీ సమస్యలు, హార్ట్కు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. శుక్రుడు కూడా రవితో సూర్యుడితో కలిసి ఉన్నాడు కాబట్టి జన్మస్థానంలోనే శుక్రుడు దేనికి కారకుడు? కలత్రకారకుడు అని శాస్త్రం చెప్పింది. కలత్రము అంటే అర్థం ఏంటి అని అంటే కనుక వైవాహిక జీవితానికి, భార్యాభర్తల మధ్య కలిసి ఉండడానికి, అలాగే వివాహం కావడానికి, ఇవన్నిటికీ కూడా కారకుడు శుక్రుడు అవుతాడు. కాబట్టి శుక్రుడు రవితో కలిసి ఉన్నటువంటి కారణం చేత హస్తంగతుడై ఉన్నాడు. హస్తంగతము అంటే ఏంటంటే సూర్యుడితో ఏ గ్రహాలు కలిసి ఉంటే ఆ యొక్క గ్రహాలు వాటి యొక్క ప్రభావాలను మనిషికి ఇవ్వదు. కాబట్టి భార్యతో కల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబంలో చీలికలు ఏర్పడుతూ ఉంటాయి. భార్యను చూస్తే భర్తకు మంట, భర్తను చూస్తే భార్యకు మంట, ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటుంటాయి. అంటే ఒకరినొకరు ద్వేషించుకునేటటువంటి స్వభావాలు ఏర్పడుతుంటాయి. Because ఎందుకు అని చాలామంది క్వశ్చన్ తమ మనసులో వేసుకుంటూ ఉంటారు. ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే వాతావరణం అంటే నేచర్ will be decide. కాలము, సమయము, సందర్భము ఈ మూడు కూడా మీ జీవితాన్ని ఎలా మారుస్తాయి అనేటటువంటిది నేచర్కే వదిలే అంటే కాలానికే వదిలేస్తూ ఉంటాం. అంటే ఇలాంటివి జరిగేటటువంటి సూచనలు ఉన్నాయని మాత్రమే జ్యోతిష్యుడు చెప్పగలుగుతాడు తప్ప అది ఏ రకమైనటువంటి విధానంతో పోంచి ఉంటుంది అనేటటువంటిది ఎవ్వరూ కూడా చెప్పలేరు. కాబట్టి కలత్ర భావంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు జన్మస్థానంలోనే ఉన్నాడు కాబట్టి తద్వారా కూడా వైవాహిక పరంగా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఐదవ స్థానంలో శని, అంటే పంచమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా కొడుకుల వల్ల కావచ్చు, కడుపున పుట్టిన బిడ్డల వల్ల కావచ్చు, బంధువుల వల్ల కావచ్చు, తీరనటువంటి గండము, నష్టము ఏర్పడేటటువంటి ప్రభావాలు ఈ మాసంలో వీళ్లకు తప్పకుండా ఏర్పడతాయి. చాలా మట్టుకు ఈ రాశి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ నెల రోజుల పాటు మీరు గమనించండి. నేను చెప్పినది ప్రతిదీ కూడా తప్పకుండా మీ యొక్క జాతకంలో జరిగే తీరుతుంది. ఎందుకు అనంటే గనక ఐదవ స్థానంలో సంచారం, శని సంచారము వలన ముఖ్యంగా ఏమవుతుంది అంటే పుత్రుల వల్ల కావచ్చు, రక్త సంబంధీకుల వల్ల కావచ్చు, లేదా కడుపున పెట్టినటువంటి బిడ్డల వల్ల కావచ్చు, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు తప్పకుండా ఆయా జాతకులకు, ఎవరు వృశ్చిక రాశి వారి యొక్క జాతకులకు తప్పకుండా కలుగుతాయి. లేదా వివా మాకు పెళ్ళే కాలేదండి, మాకు కొడుకులే లేరు, మాకు సంతానం లేదు అని అనుకునేటటువంటి వాళ్ళకి వాళ్ళకు కూడా ఒక సమాధానం చెప్తాను. ఎవరికైతే వివాహమై పుత్రులు పుత్రికలు ఉన్నారో, వాళ్ళు ఆఫ్టర్ పదిహేను సంవత్సరాలు దాటి ఉన్నారో అలాంటి వారికి పుత్రుల వల్ల కావచ్చు, పుత్రికల వల్ల కావచ్చు, అబ్బాయిల వల్ల కావచ్చు, అమ్మాయిల వల్ల కావచ్చు ఇబ్బందులు ఏర్పడతాయి. అసలు వివాహమే కాదు సంతానమే లేదు అనుకునేటటువంటి వారికి రక్త సంబంధీకులు అంటే అన్నయ్యలు కావచ్చు, అక్కయ్యలు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, లేదా తల్లిదండ్రులు కావచ్చు, లేదా పెదనాన్నలు పెద్దమ్మలు, లేదా ఆ వరుస అయ్యేటటువంటి వాళ్ళు, అన్నదమ్ముల వరుస అయ్యేటటువంటి వాళ్ళు, లేదా వాళ్ళ కొడుకులు బిడ్డలు ఉన్నారు, కూతురు వరుస కొడుకు వరుస అయినటువంటి వారు ఉన్నారు, అలాంటి వారి వల్ల ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయండి.
గురుగారు, అలాగే ఈ విలాసవంతమైన జీవితం గడపాలనే కోరికతో ఈ బెట్టింగులు కావచ్చు, చెడు వ్యసనాలు, ఇవి కూడా అట్రాక్షన్స్ ఉంటాయంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఈ మాసంలో వృశ్చిక రాశి వారు చెడు దారిన వెళ్ళేటటువంటి స్వభావం ఏర్పడుతుంది. బెట్టింగ్లు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, లేదా అమ్మాయిల విషయంలో కావచ్చు, మత్తు అంటే జూదము, వ్యసనము, ఈ బానిసత్వము అనేటటువంటి విషయాల్లో కావచ్చు, ఇలాంటి విషయాలు ఎక్కువగా ఇరుక్కునేటటువంటి అవకాశాలు కూడా వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. ముఖ్యంగా అమ్మాయి వ్యామోహంలో పడిపోయి జీవితాన్ని కోల్పోయేటటువంటి లక్షణాలు కూడా వీళ్ళ జీవితంలో ఏర్పడతాయండి.
చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి జీవితంలో. మనకు ఎప్పుడన్నా ఇబ్బంది కలిగినప్పుడు దైవనామస్మరణ, ఏదన్నా మంచి శక్తివంతమైన ఆలయాలకు వెళ్ళి వస్తూ ఉంటాం మనం. అక్కడికి వెళ్తే ఆరా కావచ్చు, ఎనర్జీ హీల్ చేస్తుందన్న నమ్మకం చాలా మందిలో ఉంటుంది.
అవునండి, అవును అవును అవునండి, వాస్తవం.
మరి రెమెడీస్ ఏం చెప్తారు వీళ్ళకి?
ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు జీవితంలో ఒక పాజిటివ్ ఆరా కావాలనుకున్న, మీ జీవితంలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు కావచ్చు, దుష్ట శక్తుల యొక్క ప్రభావం కావచ్చు, మీ మైండ్లో ఉన్నటువంటి దుష్టమైనటువంటి ఆలోచనలు కావచ్చు, ఇవన్నీ కూడా పటాపంచలైపోయి తొందరగా అనుకున్నటువంటి పనులు నెరవేరాలి, మాకు జీవితంలో సన్మార్గం కావాలి, మేము చెప్పినట్టు వినేలా మా జీవితం ఉండాలి అనేటటువంటి అవకాశం ఎవరికైనా కావాలి అనుకుంటే కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ పూజాది క్రతువులు గనక ఆల చేసినట్టయితే తప్పకుండా వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఆరా పూర్తిగా వెళ్ళిపోయి పాజిటివ్ ఆరా రావడంతో పాటు కుటుంబ సమస్యలు దూరం అవుతూ ఉంటాయి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు దూరం అవుతూ ఉంటాయి, వ్యాపారపరమైనటువంటివి కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సినిమా రంగ పరంగా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా దూరం కావడానికి ఈ యొక్క మార్గం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రానికి రండి. అది నేను డిసెంబర్ ఎండింగ్లో కానీ లేదా జనవరి ఫస్ట్ వీక్లో కానీ కామాఖ్య యొక్క యాత్రను తీస్తున్నాను. తప్పకుండా కామాఖ్య యాత్రకు వచ్చి అక్కడ పూజలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అక్కడ కేవలం దశమహావిద్యలతో పాటు మనం పూజ చేసుకోవడానికి, దశమహావిద్యల యొక్క శక్తిపీఠాలు మీరు దర్శించడానికి కూడా అవకాశం ఉన్నటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి క్షేత్రం. కాబట్టి తప్పకుండా రండి, దర్శించుకునే ప్రయత్నం చేయండి.
సో వారి సమస్య బట్టి ఒక్కో సమస్యకు ఒక్కో పూజా విధానం ఉంటుందంటారు గురుగారు అక్కడ?
అక్కడ వాస్తవానికి ఏమిటి అని అంటే గనక మనకు దశమహావిద్యలలో ఉన్నటువంటి ఉత్కృష్టమైనటువంటి దేవతలు వీళ్ళందరూ కూడా దశమహావిద్యలలో ఉత్కృష్టమైనటువంటి దేవతలు. ఇక వీళ్లకు మించినటువంటి యూనివర్సల్ దేవతలు ముల్లోకాలలో ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండవు. ఇవి ఫైనల్, ఇది ఫైనల్ డెస్టినేషన్ అంటారు చూసారా. ఇక జీవితంలో చిట్ట చివరకు వెళ్ళిపోయావు, ఇక అక్కడ తర్వాత ఏమి ఉండదు, మొత్తం శూన్యం ఉంటుంది. అలాంటి ఏదైనా ఒక క్షేత్రం ఉందంటే అది కామాఖ్య అమ్మవారి క్షేత్రము. అక్కడ దశమహావిద్యలో ఉన్నటువంటి క్షేత్రాలు ఉన్నాయి. మీకు పది రకాలైనటువంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్క క్షేత్రం ద్వారా క్లియర్ అయిపోతాయంటే అది కామాఖ్య అమ్మవారి క్షేత్రం. అక్కడికి రండి, తప్పకుండా పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క జీవితంలో అక్కడ పూజ చేసుకోవడం ద్వారా తప్పకుండా మీరు జీవితంలో ఏం కావాలనుకుంటే అది అవ్వడానికి మీకు అవకాశంగా ఉన్నటువంటి క్షేత్రం అండి.
ఓవరాల్గా ఈ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసం విశేషంగా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.